హాయ్ అందరికీ, good morning, welcome back to another day in my life. Time అయితే 7:30 అవుతుంది. అప్పుడే లేచిన, వాటర్ వేడి చేసిన, పిల్లల బాటిల్ స్టెరిలైజ్ చేసిన, ఇక్కడ పాలు పెట్టిన, రైస్ పెట్టిన. మా బుడ్డోళ్ళు కూడా ఇద్దరు నాతో పాటే లేచిర్రు. ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైందమ్మా? ఇగో ఇట్లా లేచిర్రు ఇద్దరు, ఏడుస్తుర్రు. ఈరోజు తొందర లేచిర్రు, నాతోనే 6:30కే లేచిర్రు. ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు, ఏమైంది చెప్పు. ఓమనే అని కాలు మొక్కుతాడు. ఓకే, ఈమె బాధ ఏంటంటే వాళ్ళ డాడీ అంటే వాష్రూమ్లోకి పోవద్దంట, వాళ్ళ డాడీ వాష్రూమ్లోకి వెళ్ళిండని ఈమె ఏడుస్తుంది. వాష్రూమ్ కూడా పోనీయరు, ఏం చేయనియరు. వంట చేయాలి, ఇల్లు అయితే ఉడిచేసిన, కడప కడిగేసిన, తొందర లేచిన కాబట్టి ఫస్ట్ ఇల్లు ఉడిచేసిన. పిల్లలు కూడా లేచేసిర్రు. రోజేమో మా పిల్లలు ఎవ్వరు, అవి అట్లనే ఉంటాయి కాబట్టి లాస్ట్కి ఇల్లు ఉడవడం అవుతుంది. ఈరోజు వాళ్ళు కూడా లేచేసిర్రు కాబట్టి ఫస్ట్ ఇల్లు ఉడిచేసిన, కడప కడిగేసిన, పాలు పెట్టిన. ఏం లేదు, ఇప్పుడు వంట చేసి మా పిల్లల్ని రెడీ చేసి నేను కూడా రెడీ కావాలి. అంతేనా? అంతేనా బుడ్డడా? ఓకే, vlogలో కలుస్తా మా ఇచ్చిగాంతో. వెజిటేబుల్స్ అయితే ఏం లేకుండే, పుదీనా అండ్ బెండకాయ తెచ్చిండు మా ఆయన. చారే ఉంది నిన్నటిది చాలానే, చారైతే ఏం చేయ, పుదీనా పచ్చడి వేసేస్తా. రెండు చేస్తే కూడా మాకు మళ్ళీ అయిపోవు. పుదీనా పచ్చడి వేస్తే అయిపోతే మళ్ళీ నైట్కి ఇంకేదైనా వేస్తా.
ఏ అమ్మ కుటీస్ నడవండి.
ఇక మా ఆయన మా వెంచిగాడి స్నానం అయిపోయింది.
పోతుంది, అదే పోతుంది.
ఆయుష్ గానికి కూడా స్నానం చేపించేసిన. తొందర లేచిరు కదా, తొందరగా స్నానాలు చేపించిన. వాళ్ళ డాడీ అయితే ఆయుష్ గారిని రెడీ చేస్తారు, దీన్ని నేను రెడీ చేయాలన్నమాట. డాడీ రెడీ, బొట్టు పెట్టాలి, ఇద్దరికి బొట్లు పెడతా. ఈమె కూడా డ్రెస్ వేసేస్తా. ఇక్కడ పుదీనా పెట్టుకున్న తెంపుదామని, కానీ ఏడా స్నానం పోయాలి కదా, ఏడుస్తారు వాళ్ళ డాడీ చేపిస్తా అంటే, అందుకే స్నానం చేపించేసిన.
బుడ్డోడు షెడ్ వేసుకోరా.
అయితే తిని రెడీ అయిపోయిండు. ఆయుష్ గానికి అయితే ఇప్పుడు నేను అన్నం తినిపిస్తున్నా. యాక్చువల్లీ దోశపిండి ఉంది కానీ ఆము ఆము అని అడుగుతారు, అన్నం తినిపించేస్తున్నా. అందుకే ఈమె సివిల్ డ్రెస్ వేసుకుంది, ఎందుకంటే పొద్దున్నే లేచి జర క్రాంకీ ఉంది, అందుకే not going to school అని చెప్పి ఈ డ్రెస్ వేసినాం అన్నమాట. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది మాకు. బాయ్ వెంచిక. కొంచెం ఏడుస్తుంది పాపం. ఈ బంగారు తల్లి ఏడుపు దయ వల్ల ఉన్న వాళ్ళందరం పోవాల్సి వస్తుంది స్కూల్కి. ఈమె గాజులు ఏందో ఈమె ఏందో ఉన్న గాజులన్నీ తీసి లెఫ్ట్ హ్యాండ్కే వేసుకుంటుంది.
రేయాన్స్ అంటే
కదా స్కూల్కి పోతుంది అంటే ఈమె కూడా. అలా అక్క దింపనికి నలుగురం పోతున్నాం ఇప్పుడు. అలా
నీ పేరు?
ఈడమేమో గిట్లుంది మా పరిస్థితి.
మా బుడ్డది బనానా అడిగిందని వాళ్ళ డాడీ ఇక్కడ బనానా అయితే తీసుకుంటుండు.
చెప్పు వెంచిక, పో పో పో.
బాయ్. మంచిగా పోయినావు కదనే. మళ్ళీ పిలిచారు కదా. పిలవలే. మా వెంచు గారిని అయితే స్కూల్కి పంపించేసి వచ్చినాం. పైకి పోతున్నా నేనైతే. బెడ్షీట్లు, దొడ్డు రగ్గులు, చెద్దర్లు అన్నీ వాష్ చేస్తున్నా ఈరోజు నేనైతే. మా బుడ్డది ఎక్కుతుంది, ఎట్లా ఎక్కుతుంది చూస్తారా మా బుడ్డది? మా బుడ్డదాన్ని చూపిస్తా. అనగానే ఫస్ట్ ఉరికొస్తుంది. అవి ఎట్లా పోతుంది చూడు, నాకన్నా ముందు పోతుంది. అయ్యో ఆల్రెడీ ఇక్కడ సాప ఎండేసినాం, అదే కింద కూడా పడిపోయింది. ఇప్పుడు ఈ రగ్గులు అయితే ఎండేస్తా. ఇక్కడైతే ఎండేసిన నేను. ఇవి కాకుండా బెడ్షీట్లు ఇంకా 2 ట్రిప్పులు అయితే అవుతాయి మావి, అవన్నీ వేయాలి. మళ్ళీ నార్మల్ బట్టలు వాష్ చేయాలి. మస్తు పని ఉంది ఈరోజు. ఓకే మళ్ళీ కలుస్తా. ఐషు, అగో మా ఐషు గారు సంతోషం చూడు, దాని కింది నుంచి పోయొచ్చు. ఐషు మళ్ళీ పో, మళ్ళీ పో. అగో ఇట్లా ఉరికొస్తుంది బంగారు తల్లి. బట్టలు కూడా వేసేసిన, అవి కూడా పోయి పైన ఎండేస్తా. మా చిన్నది అయితే బజ్జుకుంది, వాళ్ళ డాడీ వెళ్ళిపోయిండు. మా చిన్నది బజ్జుకుంది. యాక్చువల్లీ ఇంతకుముందు నేను క్లిప్పులు తీసుకోలే, బట్టలన్నీ పైన పడిపోయి ఉంటాయి. ఇప్పుడు క్లిప్పులు తీసుకుని పైన ఇవి కూడా వేసేసి వచ్చేద్దాం. మళ్ళీ ఇంకో ట్రిప్ కూడా బట్టలు అయితే నేను వేసేసిన. ఇప్పుడైతే టైం 1 అవుతుంది. మా పెద్దోనికి స్కూల్ టైం అయింది, కానీ నేనైతే స్కూల్కి వెళ్ళలే తీసుకురావడానికి, కొంచెం చేతనైతే లేదు. మా కింద ఫ్లాట్లో ఒక ఆమె ఉంటుంది, సేమ్ క్లాస్ వాళ్ళ బాబు మా పాప. తను తీసుకొస్తా అన్నది, పర్లేదు నేను తీసుకొస్తా రెస్ట్ తీసుకో అన్నది. నేనేమో మా వెంచగాని కోసం కిందికి వచ్చి వెయిట్ చేస్తున్నా. మా బుడ్డది కూడా వచ్చింది. మా బుడ్డది ఏం చేస్తుందో మీ అందరికి చూపిస్తా చూడండి ఒకసారి. ఇట్లా కింద సైకిల్ ఉంటే ఇదేమో సైకిల్తో ఆడుకుంటుంది, నేనేమో మా పెద్దోని కోసం వెయిట్ అయితే చేస్తున్నా. ఇట్లుంటుంది మనకు చేతన అవ్వకపోతే. టైం అయితే 6 అవుతుంది. మా బుడ్డోళ్ళు ఇద్దరు వండుకురు లేచిర్రు. మా పెద్దోడు ఎక్కువసేపు పండుకుండు, మా చిన్నోడు ఏం పండుకోలే, ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ వండుకురు. నేనైతే అది కూడా వండుకోలే, ఫుల్ నెత్తిన వస్తుంది ఈరోజు. ఇప్పుడే మా పెద్దోనికి అయితే హోంవర్క్ రాపిద్దామని బుక్స్ తీసిన, హోంవర్క్ రాయమంటే పిచ్చి పిచ్చి గీతలు అయితే గీస్తుంది. ఈమె మరి స్కూల్కి పోయినప్పుడు రాస్తుందో రాయదో తెలియదు, కానీ వాళ్ళ అక్క బుక్కులు పట్టుకొని తెగ రాసేస్తూ ఉంటుంది. వెన్షిక, వెన్షిక హోంవర్క్ చేస్తావా? ఐషిమ చేస్తావా హోంవర్క్ నువ్వు? ఒక్కొక్కసారి మా వెన్షిక హోంవర్క్ ఐషుగాడు కూడా చేస్తాడు. వెన్షిక నేను చెయ్య అన్నదనుకో ఐషుతో చెప్పిస్తా, ఎవరో ఒకరు రాయడం ఇంపార్టెంట్ అని అట్లా అనమాట. మా పిల్లలు ఇద్దరు సతాయిస్తురని నేనైతే కాసేపు ఆడిపిద్దామని పైకి తీసుకొని వచ్చేసిన, కానీ నా పరిస్థితి అయితే మామూలుగా లేదు. ఎంత సతాయిస్తురంటే ఆ చూపి ఆ చూపి ఏం తింటున్నావు? ఉంచేసి మస్తు సతాయిస్తుర్రు. ఫుల్ రెస్ట్ తీసుకోవాలని ఉంది, కానీ రెస్ట్ తీసుకోవాలనుకున్నా రెస్ట్ tiskoleni పరిస్థితి నాది. అందుకే తొందరపడి ఇద్దరిద్దరు పిల్లల్ని తొందర తొందరగా అయితే కనకండి, చాలా ఘోరంగా ఉంటుంది పరిస్థితి. మస్తు uneasy ఉంది ఈరోజు అయితే, అస్సలు సాధన అయితే లేదు. మనం ఏది చేసినా సరే వీళ్ళు ఏది చేయాలో అదే చేస్తారు.
మమ్మీ పోదాము.
పైకి వచ్చేదాకా పైకి అంటది, కిందికి పోయేదాకా కిందికి అంటది. ఏడు నిమిషం కూర్చో సరే ఉన్న దగ్గర మంచిగా ఆడుకోరు. నెత్తిన వస్తుంది ఆ కళ్ళ కింద చూడుర్రి. వీళ్ళ దయ వల్ల నిద్ర ఉండదు, తిండి తినరు, తిన్నా అది పైకి పట్టదు. ఈయన చూడు.
నేను చూపించా.
టైం అయితే 9:30 అవుతుంది. మా వారు వచ్చిండు, మా పిల్లలు అయితే ఆడుకుంటారు. మా ఆయన ఏదో సినిమా పెట్టిండు, ఆయనే చూస్తుండు. అంతే, ఇప్పటితో vlog అయితే ఎండ్ చేస్తున్నా. Bye guys. Vlog నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.